హాయ్ అండి, this is Lakshmi. Bigg Boss eight complete అయింది. ఇక బిగ్ బాస్ ప్రియులకు బోరింగ్ గానే ఉంటుంది. ఇక సీజన్ వన్ నుండి ఎయిట్ వరకు ముగ్గురు స్టార్స్ హోస్టింగ్ అయితే చేశారు. వాళ్ళలో దమ్మున్న హోస్ట్ ఎవరో చూసేద్దామా? పక్కింటి ఎదురింటి వాళ్ళు గుట్టు తెలిస్తేనే కదా ఎక్కడలేని ఇంట్రెస్ట్ ఉంటుంది. మరి హౌస్లోని గుట్టును పసిగట్టి జనాలకు చెప్పేది హోస్ట్నే కదా. అలాంటిది పదిహేడు మంది ఇంటి సభ్యులు ఇంటి గుట్టుతో పాటు వాళ్ళ పర్సనల్ విషయాలు, గొడవలు, గోలలు, ఎఫ్ఐఆర్లు, రొమాన్స్లు, అబ్బో ఒకటేమిటి ఇలాంటి ఇంటి గుట్టు బిగ్ బాస్ హౌస్ లో చాలానే ఉంటాయి. అందుకే బిగ్ బాస్ షోకి దేశవ్యాప్తంగా ఫుల్ క్రేజ్ ఉంది. ఇలాంటి షోకు హోస్ట్ చేయడం అంటే చిన్న విషయం కాదు. వంద రోజుల పాటు బిగ్ బాస్ హౌస్ లో ఉన్న వివిధ మైండ్ సెట్స్ కు అనుగుణంగా చాకచక్యంగా ఎవరిని నొప్పించకుండా ఆడియన్స్ ని మెప్పించడం అంటే కత్తి మీద సామే. సోషల్ మీడియా యాక్టివ్ అయిన తర్వాత ఏ చిన్న తప్పు చేసిన నెటిజన్లు ఉతికి ఆరేసి ట్రోల్స్ చేస్తుంటారు. కాబట్టి హోస్ట్ అనేది కత్తి మీద సామే కాదు, ఒక్కోసారి పీక మీద కత్తిలా కూడా మారుతుంది. బిగ్ బాస్ హోస్ట్ అంటే ఇంటి సభ్యులనే కాదు, కోట్లాది మంది అభిమానులు అలరించాలి, ఆడాలి, పాడాలి, నవ్వాలి, నవ్వించాలి, ఏడవాలి, ఏడిపించాలి. అప్పుడే కదా ఆటకు అసలైన మజా. ఇప్పటి వరకు మొత్తం ఎయిట్ సీజన్స్ కంప్లీట్ అవ్వగా మొదటి సీజన్ కి జూనియర్ ఎన్టీఆర్, రెండో సీజన్ కి నాని, మిగతా ఆరు సీజన్స్ కి నాగార్జున గారు హోస్ట్ గా వ్యవహరించారు. మరి వీళ్ళలో దమ్మున్న హోస్ట్ ఎవరో తెలుసుకోవాలంటే గత సీజన్ పై ఒక లుక్కేద్దామా? బిగ్ బాస్ రియాలిటీ షోకు ప్రపంచవ్యాప్తంగా మంచి ఆదరణ ఉండడంతో రెండు వేల పదిహేడు తొలి సీజన్ ప్రయోగాత్మకంగా స్టార్ట్ చేశారు. తెలుగులో మంచి ఫాలోయింగ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్టింగ్ తో ఈ గేమ్ సూపర్ డూపర్ హిట్ అయింది. వెండి తెరపై బాక్స్ ఆఫీస్ రికార్డులను కొల్లగొట్టే బాద్షా బుల్లితెరపై కూడా అత్యధిక టీఆర్పీ రేటింగ్ సాధించి పెట్టి telugu ప్రేక్షకులు బిగ్ బాస్ షోకు మంచి ఆదరణ లభించేటట్లు చేశారు. బుల్లితెర చరిత్రలోని అంత ముందెన్నడూ ఊహించని రేటింగ్స్ రాబట్టింది. డెబ్బై రోజుల పాటు పద్నాలుగు మంది సెలబ్రిటీలతో జరిగిన ఇలాంటి షో సూపర్ సక్సెస్ అయింది. వారాంతంలో ఎన్టీఆర్ ఎంట్రీ అప్పుడు టీఆర్పీ రేటింగ్ దండిగానే వచ్చేది. సమయస్ఫూర్తి, వాక్చాతుర్యం లాంటి ఎన్టీఆర్ కి పుష్కలంగా ఉండడంతో Bigg Boss season one super hit, host గా ఎన్టీఆర్ బంపర్ హిట్. ఇక సీజన్ టూ వచ్చేసరికి నేచురల్ స్టార్ నాని హోస్ట్ చేశారు. ఏ మాటకా మాట చెప్పుకోవాలి, బిగ్ బాస్ సీజన్ వన్ తో పోలిస్తే సీజన్ టూ లో ప్రేక్షకులు ఆశించిన వినోదం కొరవడిందనే చెప్పాలి. తొలుత హోస్ట్ తో మొదలు పెడితే ఎన్టీఆర్ తొలి సీజన్ డెబ్బై రోజుల పాటు వన్ మ్యాన్ షోగా నడిపారు. కాస్త ఎంటర్టైన్మెంట్ మిస్ అవుతుందని ముందే పసిగట్టి తనదైన శైలితో, వాక్చాతుర్యంతో అభిమానులను కట్టి పడేసేవారు. ఈ విషయంలో నాని కాస్త వెనకపట్టాడనే చెప్పాలి. ఇటు బిగ్ బాస్ ఇంటి సభ్యుల్ని, ఆడియన్స్ ని బ్యాలెన్స్ చేయడంలో ఎన్టీఆర్ ని బీట్ చేయలేకపోయాడు నాని. అయితే హోస్టింగ్ లో ఎవరి స్టైల్ వారిదే కాబట్టి నాని హోస్ట్ గా ఫెయిల్ అని అనలేం, కానీ పాస్ మార్కులు అయితే తెచ్చుకున్నారు. ఎన్టీఆర్ ని బీట్ చేయడం సాధ్యం కాలేదు. ఇక నాగార్జున గారు త్రీ ఫోర్ సీజన్స్ పర్వాలేదనిపించారు. ఫస్ట్ సెకండ్ సీజన్స్ కన్నా టీఆర్పీ రేటింగ్ కూడా బాగుంది. ఇక ఫిఫ్త్ సీజన్ నుండి నాగార్జున గారి హోస్టింగ్ నత్తనడకగానే సాగింది. ఎంత బిజీగా ఉన్నా బిగ్ బాస్ స్క్రిప్ట్ ఇస్తే చూసుకోవాలి, అది కరెక్ట్ కాకపోతే ఖండించాలి. ఈ లాస్ట్ సీజన్ లో అది కాస్త కొరవడిందనే చెప్పాలి. ఇక రేటింగ్ లెక్కలు పక్కన పెట్టేస్తే హోస్ట్ గా నాగార్జున గారు ఎంతవరకు సక్సెస్ అయ్యారనే విషయానికి వస్తే మీలో ఎవరు కోటీశ్వరుడు స్థాయిలో బిగ్ బాస్ నాగార్జున గారు నడిపించలేకపోయారనేది వాస్తవం. కేవలం సీనియారిటీతోనే లాక్కొచ్చారు తప్ప ఫుల్ కమాండింగ్ అనిపించలేదు. అక్కర్లేని విషయాలపై ఎక్కువ డిస్కషన్స్ పెట్టి లాజికల్ పాయింట్స్ మిస్ చేశారు. ఇక రాహుల్, పునర్నవి, అఖిల్ సార్థక్, మోనాల్ నిన్నగాక మొన్నైన సీజన్ ఎయిట్ లో విష్ణుప్రియ పృథ్వీల మధ్య క్రియేట్ అయిన ప్రేమ వ్యవహారంలో మాటి మాటికి నాగ్ సార్ స్పెషల్ ఇంట్రెస్ట్ పెట్టేవారు. తమ మధ్య ఏం లేదని వాళ్ళు చెప్తున్న నాగార్జున గారు ఏదో నడుస్తుందని పదే పదే చెప్పి లవ్ ట్రాక్ అర్జుడయ్యారు. దీన్ని నాగార్జున గారిని పూర్తి బాధ్యుడిని చేయలేం. ఎందుకంటే బిగ్ బాస్ షో డైరెక్టర్లు ఇచ్చే పసలేని పేలవమైన టాస్కులు, కాన్సెప్ట్ల వల్ల షో క్రెడిబిలిటీ డౌన్ అవుతూ వచ్చేది. వారాంతంలో నాగార్జున గారు వచ్చిన ప్రయోజనం లేకుండా పోయేది. సీజన్ వన్ లో హోస్ట్ ఎన్టీఆర్ మంచి టైమింగ్ తో చక్కని వాక్చాతుర్యంతో షో మీద ఇంట్రెస్ట్ కలిగించేవారు. ఈ విషయంలో నాగార్జున గారు వెనకబడ్డారనే చెప్పాలి. చెవిలో ట్యాగ్ బ్యాగ్ తో బిగ్ బాస్ డైరెక్టర్ ఏది చెప్తే అది చెప్పేవారు. సందర్భానుసారంగా స్పందిస్తున్నట్లు అనిపించేది కాదు. నాగార్జున గారు షో చూడకుండా వారాంతంలో బిగ్ బాస్ డైరెక్టర్ ఏది చెప్తే అది చేస్తున్నారని, ఇక వారాంతంలో నాగార్జున గారు వచ్చి కంటెస్టెంట్స్ ని కూర్చోబెట్టి డాన్స్ చేయండి, పాటలు పాడండి రొటీన్ గా షో నడిపిస్తున్నారు తప్ప తన మన్మధుడి మార్కు చూపించలేకపోయారు. ఇక ఎన్టీఆర్ మాదిరిగా సమయానుకూలంగా డెసిషన్ చెప్పలేకపోతున్నారని ఆయన పైన కంప్లైంట్. మొత్తంగా బిగ్ బాస్ అన్ని సీజన్ల హోస్ట్లను కంపేర్ చేసి చూస్తే ఎన్టీఆర్ the best host అనేవాళ్లే ఎక్కువ మంది ఉన్నారు. ఏది ఏమనుకున్నా నాగార్జున గారు మీలో ఎవరు కోటీశ్వరుడు స్థాయిలో హోస్టింగ్ అదరగట్టలేకపోయారు. సో బిగ్ బాస్ హిస్టరీలో దమ్మున్న హోస్ట్ బాద్షా జూనియర్ ఎన్టీఆర్ అని ప్రేక్షకుల అభిప్రాయం. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.